Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో జున్ను చేస్తున్నానండి. పర్ఫెక్ట్ జున్ను రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని సైడ్లో మొత్తము ఇలా ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఈ ఎడ్జెస్ మొత్తం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ మీద దీని నుంచి బోర్లించుకున్నామంటే జున్ను అనేది ఈజీగా బయట వచ్చేస్తుంది. ఇలా జున్ను పర్ఫెక్ట్గా వచ్చిందండి. కానీ ఇందులో ఈ ఎక్స్ట్రా వాటర్ అనేది ఎలా వచ్చింది అనేది అర్థం కావడం లేదు. జున్ను అయితే ఇలా పట్టు చూస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టే ఉంది, కానీ ఈ వాటర్ అనేది ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇందులో నేను చేసిన మిస్టేక్ ఏంటనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇది జున్ను పాలు. ఈ గ్లాస్తో నేను ఒక త్రీ గ్లాసెస్ వరకు జున్ను పాలు తీసుకున్నాను. త్రీ గ్లాసెస్ జున్ను పాలకి ఒక గ్లాసు ఆవు పాలు, అంటే ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు పాలకి హాఫ్ కప్పు బెల్లం తురుము వేసాను. దీంతోపాటు కొద్దిగా చక్కెర కూడా వేసుకున్నాను. ఈ రెండు వేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు పాలని బాగా కలుపుకోవాలి. ఇలాగా చక్కెర ప్లస్ బెల్లం రెండు కలిపి చేసినట్లయితే జున్ను అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే నేను బెల్లము చక్కెర రెండు కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు యాలక్కాయలని ఈ విధంగా దంచేసి ఈ పాలలో వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తము కరిగిపోయేంత వరకు పాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే జున్ను చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ పాలు మొత్తం కూడా ఒక ఫిల్టర్ పెట్టేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న పాలని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇది స్టీమ్ మీద ఉడికించుకోవడానికి ఒక ఇడ్లీ గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. ఈ నీళ్ళల్లోకి ఒక స్టాండ్ లాగా ఇలా సెట్ చేసుకొని అందులో ఇప్పుడు ఈ పాలు జున్ను పాలు పోసుకున్న గిన్నెని సెట్ చేసుకొని దీనిపైన ఒక మూత పెట్టేసి ఇడ్లీ పాత్రకు కూడా మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకున్నాను. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ఫస్ట్ స్పూన్తో అయితే ఇలా గుచ్చి చూశానండి. స్పూను నీట్గా ఈ విధంగా వచ్చింది, ఏం అంటుకోకుండా. సో రెడీ అయిపోయిందని చెప్పేసి దీన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది పూర్తిగా కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత జున్ను అనేది ఈ విధంగా పైన గట్టిగానే అనిపించిందండి. తర్వాత చుట్టూ ఈ విధంగా స్పూన్తో మొత్తం ఈ విధంగా ఎడ్జెస్ మొత్తము తీసేసుకొని ఒక ప్లేట్ మూత పెట్టి దీన్ని టర్న్ చేశాను. టర్న్ చేసుకుంటే అప్పుడు ఫస్ట్ కొద్దిగా వాటర్ అనేది బయట వచ్చింది. చూడండి, మొత్తం జున్నులో ఇంత వాటర్ అనేది వచ్చింది. జున్ను చూడడానికైతే పర్ఫెక్ట్గా ఉన్నట్టే ఉంది, బట్ ఈ వాటర్ ఎలా వచ్చింది అనేది అర్థం కావడం లేదు. ఈ వీడియోలో నేనేం మిస్టేక్ చేశాననేది కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. But ఈ వీడియోలో నేను ఏదైతే మిస్టేక్ చేశానో నాకైతే అర్థం కావడం లేదు. ప్లీజ్ తెలిసిన వాళ్ళు ఎవరైనా కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching my channel. Bye friends.